ఇవి మాకు ఆషాఢం సేల్లో వచ్చినాయండి. ఆషాఢం సేల్ కింద కొంచెం తక్కువ ప్రైస్కి పడినాయి. ఓకేనండి, 3 శారీస్.
హాయ్ అండి, welcome to my channel. మా ఫ్రెండ్ నేను కలిసి ఆర్కే కలెక్షన్స్ నుంచి శారీస్ తెప్పించుకున్నామండి. మామూలు డైలీ వేర్ కాదు, సింపుల్ సింపుల్ పార్టీస్కి అనమాట. ఎట్లా వచ్చినాయో చూద్దామండి. ఇది ప్రమోషన్ వీడియో ఏం కాదండి, ఇదిగో మీ ముందే కట్ చేస్తున్నాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, త్రీ శారీస్ తెప్పించుకున్నాము. ఓకేనండి, ఇగోండి, ఇవి ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలంటూ మా ఫ్రెండ్ ఊరికే మెసేజ్ చేసేది నాకు, తీసుకుందాం తీసుకుందామని. సరేలే ఒకసారి ట్రై చేద్దాము, ఎప్పుడు ఆన్లైన్ షాపింగ్ చేయలేదండి, అందుకే ఒకసారి చూద్దాము అని తీసుకున్నాం అనమాట. ఒక్కొక్కటి ఒకటి వచ్చేసరికి ఇది 1150, ఇది 950, అట్లా మూడు మూడు రేంజ్లో ఉన్నాయండి. ఇది పోచంపల్లి డిజైన్. చాలా బాగున్నాయండి. ఒకటి 880 రూపీస్, ఒకటి 920 రూపీస్, ఇంకోటి వచ్చేసరికి 920. మూడు చాలా బాగున్నాయండి. బయట పెట్టి కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇది కొంగు, చాలా బాగుందండి.
ఇది బాగుంది. ఇది కూడా అట్లానే సేమ్. చాలా బాగున్నాయండి. 820 రూపీస్ అండి. మంచిగా. ఇది 820 రూపీస్, ఇది 920 రూపీస్, ఇది వచ్చేసరికి కూడా 920 రూపీసేనండి. సేమ్ ఈ ఫోటో మీద ఎట్లా ఉందో శారీ కూడా అట్లానే ఉంటుంది. చాలా బాగుంది, చాలా బాగుంది అండి. ఓకేనండి, కావాలంటే మీరు ఆర్కే కలెక్షన్స్లోకి వెళ్ళి ఇప్పుడు తొందరలోనే ఏఎస్ నగర్లో కూడా బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారండి. ఒకసారి చూసేయండి. ఏఎస్ నగర్లో దగ్గరలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే వెళ్ళొచ్చు, వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. కుషాయి కూడా ఏఎస్ నగర్. 3 శారీస్ చాలా బాగున్నాయండి. కలర్స్ కానీ శారీస్ ఇవన్నీ కలంకారీ డిజైన్ కదండి. ఒకటి పోచంపల్లి, 2 శారీస్ వచ్చేసరికి కలంకారీ డిజైన్ అండి. ఇది కలంకారీ, ఇది కలంకారీ, ఇది పోచంపల్లి. ఓకేనండి, చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ఓకేనా friends, thank you, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.